Welcome back to Swatantra Focus. వచ్చే ఏడాది lok sabha ఎన్నికలకు సెమీఫైనల్స్ గా భావించే ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అనూహ్య విజయం సాధించింది. హిందీ బెల్ట్లో కీలక రాష్ట్రాలుగా భావిస్తున్న ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్లలో కమలం పార్టీ విజయ దుందుభి మోగించింది. ఈ మూడు రాష్ట్రాల విజయంతో lok sabha ఎన్నికలకు బీజేపీ సమాయత్తమవుతోంది. ఇదిలా ఉంటే ఈ ఏడాది జాతీయ రాజకీయాల్లో గేమ్ చేంజర్గా కర్ణాటక ఎన్నికలు మారాయి. కర్ణాటక ఫలితాల తర్వాత జాతీయ రాజకీయాల్లో కాంగ్రెస్కు ప్రాధాన్యం పెరిగింది.
ఈ ఏడాది జాతీయ రాజకీయాల్లో గేమ్ చేంజర్గా కర్ణాటక ఎన్నికలను చెప్పుకోవచ్చు. కర్ణాటక ఎన్నికల్లో అవినీతే ప్రధాన అంశంగా మారింది. అప్పటి బసవరాజ్ బొమ్మై సర్కార్ అవినీతిలో కూరుకుపోయిందన్న విమర్శలు వెల్లువెత్తాయి. ఫార్టీ పర్సెంట్ కమిషన్ సర్కార్గా బొమ్మై ప్రభుత్వం సామాన్య ప్రజల్లో అప్రదిష్ట పాలైంది. కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా, రాహుల్, ప్రియాంక కూడా అవినీతినే ప్రధాన అస్త్రంగా చేసుకున్నారు. కాంగ్రెస్ నేతలు చేసిన అవినీతి ఆరోపణలను ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోయారు. పూర్తిగా డిఫెన్స్లో పడిపోయారు. దీంతో ఆత్మరక్షణార్థం ఎప్పటిలాగే అభివృద్ధి మంత్రాన్ని ఆలపించింది కమలం పార్టీ. అయినప్పటికీ బీజేపీని ఓటమి నుంచి ఆ పార్టీ అగ్రనేతలు రక్షించలేకపోయారు. కర్ణాటక ఎన్నికల ఫలితాలొచ్చే వరకు కాంగ్రెస్ పార్టీ నిస్తేజంగా ఉండేది. కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తీవ్ర నిరాశ, నిస్పృహల్లో ఉండేవారు. అయితే ఒక్కసారిగా మే నెలలో జరిగిన కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఓటమి పాలైంది. దీంతో కాంగ్రెస్ పార్టీలో మళ్లీ జోష్ నెలకొంది. పడిపోయిందనుకున్న కాంగ్రెస్ పార్టీ జాతీయ రాజకీయాల్లో మళ్లీ లేచి నిలబడింది. కర్ణాటక ఎన్నికల వరకు జాతీయ రాజకీయాల్లో కాంగ్రెస్కు పెద్దగా ప్రాధాన్యం ఉండేది కాదు. తృణమూల్ కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ వంటి బీజేపీయేతర పార్టీలు కూడా కాంగ్రెస్ను పెద్దగా పట్టించుకునేవి కావు. అయితే కర్ణాటక ఎన్నికల ఫలితాల తర్వాత కాంగ్రెస్ పార్టీ మళ్లీ పునరుజ్జీవనం పొందిందనే చెప్పొచ్చు. జాతీయ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రాధాన్యం పెరిగింది.
లోక్సభకు సెమీఫైనల్స్ కు అందరూ భావించే ఐదు రాష్ట్రాల ఎన్నికలు ఇటీవల జరిగాయి. ఈ ఎన్నికల్లో హిందీ బెల్ట్లోని కీలకమైన మూడు రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించింది. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలైన ఛత్తీస్గఢ్, రాజస్థాన్లో విజయ బావుటా ఎగురవేసింది. అంతేకాదు, సొంత పార్టీ అధికారంలో ఉన్న మధ్యప్రదేశ్లోనూ మరోసారి కమలం పార్టీ కాషాయ జెండా ఎగరేసింది. మూడు రాష్ట్రాల విజయం ఇచ్చిన స్ఫూర్తితో వచ్చే ఏడాది జరగనున్న లోక్సభ ఎన్నికలకు బీజేపీ సన్నద్ధమవుతోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మూడు వందల మూడు నియోజకవర్గాలు గెలుచుకున్న బీజేపీ ఈసారి ఎన్నికల్లో నాలుగు వందల సీట్లను లక్ష్యంగా పెట్టుకుంది. అందుకు అనుగుణంగా పక్కా ప్రణాళికలు రూపొందించుకుంటోంది. ఎన్నికలకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసుకుంది. ప్రచార అంశాలను కూడా సన్నద్ధం చేసుకుంటోంది. వచ్చే ఏడాదిలో జరిగే లోక్సభ ఎన్నికలకు ప్రధాని నరేంద్ర మోడీ వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారు. ఇందులో భాగంగానే ముఖ్యమంత్రులుగా కొత్త మొహాలను ఎంపిక చేశారు. రాజస్థాన్లో అయితే తొలిసారి ఎమ్మెల్యే అయిన భజన్ లాల్ శర్మను ముఖ్యమంత్రిగా ఎంపిక చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. అయితే ముగ్గురు ముఖ్యమంత్రుల ఎంపిక విషయంలో సామాజిక సమీకరణలకు కూడా ప్రాధాన్యమిచ్చారు ప్రధాని నరేంద్ర మోడీ. ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రిగా ఒక ఆదివాసీ, ఓబీసీ సామాజిక వర్గానికి మధ్యప్రదేశ్ సీఎం పోస్టు, ఇక రాజస్థాన్ పీఠం అగ్రకులాలకు. మొత్తం మీద సామాజిక సమీకరణల లెక్కల్లో తమకెవరూ పోటీ కారని మరోసారి నిరూపించారు ప్రధాని నరేంద్ర మోడీ. చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించే నారీ శక్తి వంద్ చట్టాన్ని ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన lok sabha ఆమోదించింది. మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించాలన్నది ఎప్పటినుంచో ఉన్న డిమాండ్. చివరకు ఈ డిమాండ్ బీజేపీ ప్రభుత్వ హయాంలో చట్టంగా మారింది. అయితే మహిళా రిజర్వేషన్లలో ఓబీసీ కోటా లేకపోవడంపై విమర్శలొచ్చాయి.
మహువా మొయిత్రా ఎపిసోడ్ ఇటీవలి జాతీయ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. లోక్సభలో ప్రశ్నలు అడగడానికి ఒక కార్పొరేట్ ప్రముఖుడి నుంచి మహువా మొయిత్రా దాదాపు రెండు కోట్ల రూపాయలకు పైగా నగదు, ఖరీదైన బహుమతులు తీసుకున్నట్లు ఆమెపై ఆరోపణలొచ్చాయి. ఈ ఆరోపణలపై వినోద్ కుమార్ సోంకర్ నాయకత్వంలోని నైతిక విలువల కమిటీ విచారణ జరిపించింది. చివరకు మహువా మొయిత్రాపై వచ్చిన ఆరోపణల్లో వాస్తవాలున్నాయని నైతిక విలువల కమిటీ నిర్ధారించింది. ఈ కమిటీ నివేదిక ఆధారంగా చివరకు ఎంపీగా మహువా మొయిత్రా సభ్యత్వాన్ని రద్దు చేశారు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా. అయితే ఇక్కడ సొమ్ములు తీసుకున్నారన్న ఆరోపణలు ఎదుర్కొన్న మహువా మొయిత్రాకు సభలో తన మాట చెప్పుకునే అవకాశం కూడా ఇవ్వలేదు స్పీకర్ ఓం బిర్లా. మహిళా బిల్లు గురించి గొప్పగా చెప్పుకునే కేంద్ర ప్రభుత్వం ఒక మహిళా ఎంపీ పట్ల వ్యవహరించిన తీరు ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారింది. తృణమూల్ కాంగ్రెస్కు చెందిన మహువా మొయిత్రా కొంతకాలంగా భారతీయ జనతా పార్టీకి కంట్లో నలుసులా మారారు. దీంతో ఉద్దేశపూర్వకంగానే మహువాను లోక్సభ నుంచి బహిష్కరించారన్న అభిప్రాయం ప్రతిపక్ష శిబిరంలో కలిగింది. మొత్తానికి ఈ ఏడాది జాతీయ రాజకీయాల్లో అనేక సంఘటనలు జరిగాయి. మహిళా బిల్లు చట్టం కావడం ఆకాశంలో సగాన్ని ఆనందపరిచింది. అదే సమయంలో ఒక మహిళా ఎంపీ మహువా మొయిత్రాపై బహిష్కరణ వేటు వేసిన సంఘటన మహిళా లోకాన్ని బాధపెట్టింది.
మొత్తానికి ఈ ఏడాది జాతీయ స్థాయిలో అనేక ముఖ్యమైన సంఘటనలు జరిగాయి. కొన్ని ఆనందకరమైన సంఘటనలుంటే మరికొన్ని బాధను మిగిల్చాయి. ఏమైనా కొత్త సంవత్సరం భారత్కు అన్ని శుభాలే జరగాలని కోరుకుందాం. ఇది ఇవాల్టి Swatantra Focus. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra Focus.